మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. సర్వహరః మృత్యుః అహం చ భవిష్యతాం ఉద్భవః. రెండు పక్క పక్కనే చెప్పాడు భగవంతుడు. అన్నిటినీ హరించే మృత్యువు నేను, తర్వాత పుట్టబోయేటువంటి వాళ్ళల్లో ఏమిటి వాళ్ళకి ఆధారమైన ఉద్భవ. అన్ని జీవులు పుడుతుంటారు కదా, పుట్టబోయే వాళ్ళకి ఆధారము నేనే, అన్నిటినీ హరించే మృత్యువును నేనే. ఆయనలోనే అన్ని జరుగుతున్నాయి కదా. జీవులు ఎక్కడ పోతున్నారు? ఆయనలో లీనమైపోతారు మృత్యువు. తర్వాత ఎక్కడి నుంచి పుడుతున్నారు? ఆయనలో నుంచి. పుట్టబోయే వాళ్ళకి, చచ్చిపోయిన వాళ్ళకి. అందుకే మూడు కాలముల్లో ఉన్నాడు. అవునా? భూతానా సర్వప్రాణులకి ఆది మధ్య అంతములు అంటే ఇది. కాబట్టి ఇప్పుడు భగవంతుడిని ఎలా చూడాలి? మనం చచ్చిపోతున్నామంటే ఏమిటి అర్థం? ఆయన ఒళ్ళోకి పోతున్నాం అంతే కదా. వాళ్ళు పుడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చాం? ఆయనలోంచి వచ్చాం, మళ్ళీ ఆయనలోకే పోతున్నాం. ఎందుకు భయం? మృత్యు సర్వహర, అన్నిటినీ హరించేది మృత్యువు. దొంగలు కొన్నిటిని మాత్రమే హరిస్తారు, అవునా? మహా అయితే మనకున్న బంగారం లేదా విలువైన వస్తువుల్లో దొంగలు తీసుకుపోతారు. ఇహ వీళ్ళు ఉంటారు చూడండి, మన బంధువులు, బంధువర్గాలు, ఇంకా వీళ్ళందరూ ఏంటి పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ తోబుట్టువులు, వీళ్ళందరూ ఏం చేస్తారు? ఆస్తుల్ని పంచుకుంటారు అంతే కదా. పంచుకుంటారు, దోచుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి, ఉన్నారు. వీళ్ళందరూ కొన్నింటిని మాత్రమే హరిస్తారు, అవునా? కాలం కాలం వచ్చింది అనుకోండి, పోయే కాలం మృత్యు అంటాక వచ్చింది. వచ్చినప్పుడు ఏమవుతుంది? పొయ్యి పూచిక పుల్ల కాదు, మొత్తం శరీరం కూడా పోతుంది. ఇంకేం పట్టుకుంటాడు జీవుడు? నాది అని పట్టుకోవడానికి ఏమైనా ఉందా? సర్వమును హరించేది ఒక మృత్యువే.
వృద్ధాప్యం వచ్చిందనుకోండి, ఏమై ఉంటుంది? సహజంగా యవ్వనంలో ఉండేటువంటి శక్తియుక్తులు కానీ శక్తి సామర్థ్యాలు అవన్నీ పోతాయి అక్కడ వృద్ధాప్యం, అవునా కాదా? శక్తిహీనం అయిపోయాడు అనుకోండి, సంపాదించే శక్తి ఉండదు, ఆరోగ్యం ఉండదు, అది కొంత పోతుంది. కానీ మృత్యు వస్తే సర్వాన్ని హరించుకుపోతుంది మృత్యు. కాబట్టి ఎవరైనా సర్వాన్ని హరించే మృత్యువు కూడా ఆయనే. అమ్మో అబ్బా, అయితే వద్దు వద్దండి మాకు అట్లాంటి దేవుడు వద్దా? వాడు పుట్టిస్తాడు ఆయనే, ఉద్భవస్య భవిష్యతాం, అవునా? వాడు పుట్టే వాళ్ళందరికీ ఆధారం ఆయనే, అన్నిటినీ హరించేది కూడా తానే. కాబట్టి ఏమైతుంది ఇక్కడ చూడండి, అది తానే ఇది తానే అయినప్పుడు పుట్టినా పోయినా ఆయనలోనే ఉన్నాడు జీవుడు కదా. వాడు చచ్చిపోయేటప్పుడు బాధపడక్కర్లేదు, చచ్చిపోతూ చచ్చిపోతూ ఏమో ఎక్కడ పోయా ఆయన ఒళ్ళో పోయా మళ్ళీ ఆయన ఒళ్ళో జల్లేస్తున్నాం. కానీ మృత్యు అనే భయం ఉండదు, ఆయన మృత్యువు కూడా తానే, ఏం పర్వాలేదు. ఇంకా కొత్త శరీరం ఉంటుంది కదా రెడీగా, అది కూడా ఇస్తాడు, మళ్ళీ పుడతాం, ఏం పోయింది? మోక్షం వచ్చేదాకా ఇదే. మోక్షం వస్తే ఇంకా అది లేదు, లేదు గొడవే లేదు. తర్వాత కీర్తి శ్రీ వాక్కు స్మృతి మేధా ధృతి క్షమా నారీణాం. నారీణాం స్త్రీలల్లో ఉండే విశేషమైన గుణములు తాను. దీనికి వ్యాఖ్యానాల్లో కొంచెం వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి తేడాలు ఉన్నాయి కొన్ని. అందులో ఈ విశేష గుణములు ఒకటి కీర్తి, రెండు శ్రీ, మూడు వాక్కు, నాలుగు స్మృతి జ్ఞాపక శక్తి, మేధా ధారణా శక్తి, ధృతి బాగా పట్టుదల సాత్విక ధృతి, క్షమా క్షమాగుణం. ఈ గుణములను మనం పరిశీలిస్తే గ్రామటికల్ గా చూసినప్పుడు ఇవన్నీ స్త్రీలింగమునకు సంబంధించినవి. ఈ పదాలు పదాల్లో సంస్కృతములో కూడా స్త్రీలింగం పుల్లింగం ఉంటాయా లేవా? తెలుగులో కూడా ఉన్నాయి కదా స్త్రీలింగం పుల్లింగం. అట్లాగే సంస్కృతంలో పదాలకు కూడా అన్నిటికీ స్త్రీలింగం పుల్లింగాలు ఉంటాయి. మానవులకే కాదు, జంతువులకే కాదు, అన్నిటికీ ఉంటాయి. ఇప్పుడు ఈ పదములన్నీ స్త్రీవాచకం. స్త్రీవాచకం ఏమంటారు? మాస్క్యులిన్ జెండర్, ఫెమినిన్ జెండర్ అంటారు, అంతే కదా. ఆ ఉంటాయి. సముద్రం ఉదాహరణకు తీసుకోండి, ఏ లింగం? పుల్లింగం, స్త్రీలింగం? పుల్లింగం. నదులు స్త్రీలింగం.
భూమి, అందుకని భూమాత అంటే భూపిత అనరు ఎవరు, అవునా? కొండ దగ్గరకు వచ్చేటప్పటికి కొండ పుల్లింగం. ఇలా చూస్తే ప్రకృతిలో అన్ని సంస్కృత భాషలో అన్నిటికీ స్త్రీలింగం పుల్లింగాలు ఉంటాయి. ఇప్పుడు ఈ గుణాలు అన్నీ కూడా స్త్రీలింగ వాచకాలు. ఇవి మనం గమనిస్తే ఈ గుణాలని, మీరు అమ్మవారి నామాల్లో కొన్ని ఉంటాయి. ధృత్యై నమః, మత్యై నమః, అవునా కాదా? క్షమాయ నమః, శ్రీ అయి నమః, లేకపోతే వాగ్దేవ్యై నమః, ఇవన్నీ ఉన్నాయి. కీర్తి, ఇవన్నీ కూడా దేవి యొక్క గుణాలుగా చెప్తారు. ఆమెలో ఉండే గుణాలు, ఆమె యొక్క విశేషమైనటువంటి గుణాలుగా కొన్ని చెప్తారు. ఇవన్నీ భగవద్ గుణాలే కదా. ఇవన్నీ సాత్వికమైనటువంటి గుణాలు, భగవంతుడి యొక్క గుణాలు. ఇంకా మనం పురాణాలకు వెళ్తే వీళ్ళందరూ కూడా దేవతలు. కీర్తి ఒక దేవత, మేధా ఒక దేవత, అవునా? మేధా ఒక దేవత, శ్రీ ఒక దేవత, అవునా కదా? క్షమ, పేర్లండి ఇవన్నీ దేవతల పేర్లు, అధిష్టాన దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పురాణముల్లో వీళ్ళు వీళ్ళకి పేర్లు ఉన్నాయి. ఎక్కడ వచ్చారు అంటే చెప్తారు, దక్ష దక్ష పుత్రికలు కీర్తి మేధా ధృతి అట. దక్షుడికి పుట్టినవాడు వాళ్ళు యమధర్మరాజు యొక్క పత్నులట, హరియట. కీర్తి మేధా ధృతి. స్మృతి అనే ఆవిడ అంగిరసుడు అనేటువంటి ఋషికి భార్య అట. క్షమ పులహుడు అనేటువంటి ఋషికి భార్య అట. ఖ్యాతి అనే ఆవిడ వల్ల శ్రీ దక్ష ప్రజాపతికి పుట్టినటువంటి ఖ్యాతి భృగు మహర్షి వల్ల శ్రీ అనే ఆవిడ పుడితే విష్ణుమూర్తి వివాహం చేసుకున్నాడు. ఇలా ఏమో ఉన్నాయి పురాణాల్లో. వీళ్ళందరూ కూడా గొప్ప స్త్రీలు, స్త్రీ దేవతలు అని చెప్తారు. కానీ ఇక్కడ గుణములు అన్నారు. దైవీ గుణములు, దేవతలు అంటే దైవీ గుణములు. నారీణాం అన్నారు ఈయన ప్రత్యేకంగా, అంటే స్త్రీలల్లో ఈ గుణాలు నేను. ఈ ఎంతమందిలో ఈ గుణాలు ఉంటాయి? ఉంటాయా? స్త్రీలందరిలో ఒకటి కూడా ఉండకపోవచ్చు, ఉంటే మహా అయితే ఒకటి ఉండొచ్చు, అన్నీ ఉండవుగా. అందరికీ స్త్రీలు కీర్తివంతులు అవుతారా? అందరికి వాక్చాతుర్యం ఉంటుందా? అందరికీ ధృతి ఉంటుందా? అందరికీ స్మృతి ఉంటుందా? మేధ ఉంటుందా? క్షమ ఉంటుందా? ఉన్నా ఎప్పుడెప్పుడో కాసేపు అట్లా వచ్చిపోతుంది.
కదా. మరేమిటి అంటే ఇక్కడ ఒక అర్థం చెప్పారు మాతాజీ, చక్కగా చెప్పారు దీనికి. ఇక్కడ ఇందాక నారదుడు అన్నప్పుడు నారం దదాతీతి నారద అని, నారం అంటే జ్ఞానం అని అర్థం. నార నరుడు, నారాయణుడు. నారాయణుడు అంటే ఎవరు? నారములో ఉండేవాడు, అబ్ది, అవునా, నీటిలో, సముద్రం, అందుకే నారాయణుడు వచ్చాడు. తర్వాత జీవుడు అని అర్థం, జీవుల్లో ఉండేవాడు నారాయణుడు. అలా చూస్తే నార అంటే పర్టైనింగ్ టు భగవ భగవంతుడు, అంటే భగవత్ సంబంధమైన నార. పీచు కాదు, నార అంటే భగవత్ సంబంధమైన నారాయణుడు, నార, ఇవన్నీ. ఇప్పుడు ఈ గుణాలన్నీ ఎవరిలో ఉంటాయట? ఎవరైతే భగవంతుడితో సంబంధం పెట్టుకుంటాడో, బాగా భగవత్ సన్నిహితమైన సంబంధం, ఉపాసన కానీ జ్ఞానము కానీ దేంతో, ఆ భగవత్ సంబంధమైనప్పుడు వాళ్ళలో సాత్వికమైనటువంటి ఇవి స్థితి పెరుగుతుంది గుణముల్లో. ఈ సాత్వికమైన స్థితి పెరిగినా కొద్దీ ఈ గుణములు సహజంగా అబ్బుతాయి. ఏ గుణాలు? శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ, కీర్తి. ఇలాంటివి మానవుడికి దుఃఖాన్ని కష్టాన్ని ఇవ్వవు. అవునా? దీనివల్ల ఇతరులకు కూడా మేలు జరుగుతుంది ఈ గుణాల వల్ల. ఇప్పుడు చూడండి, కీర్తి. ఇప్పట్లో కీర్తి అంటే మనకు తెలుసు, వాట్సాప్ కీర్తి, వాట్సాప్లో వైరల్ అయిపోతే కీర్తి, అవునా కదా? అవునా? ఇప్పుడు కీర్తి అంటే ఏంటి? దానికోసమే. ఆ కీర్తి ఎంతకాలం ఉంటుందండి? వారం రోజులు కూడా ఉండదు. ఉంటుందా? మూడు రోజులు రెండు రోజులు వైరల్ అయిపోతే మళ్ళీ ఎవడు పట్టించుకోడు వాళ్ళ గురించి. వైరల్ వైరల్ ఇప్పుడంతా వైరల్ వైరల్ ఫీవర్లే మొత్తం. దానికోసమండి ఇప్పుడు యూత్ వైరల్ అవ్వడానికి వాడు ఒక తాను ఒక వీడియో పెడితే, ఒక ఫోటో పెడితే వైరల్ అవ్వడానికి చండాలమైనవన్నీ చేస్తాడు. ఎందుకంటే అలా చూసేవాళ్ళు ఎక్కువ మంది పనికిరాని వాళ్ళు ఉంటారు కాబట్టి పనికిరాని వాళ్ళందరూ లైకులు కొడతాడు. మిలియన్స్ మిలియన్స్ వారం రోజుల్లో మిలియన్స్ లైకులు వస్తాయి. వాడు గొప్ప కీర్తివంతుడు అవుతాడా? వస్తాయి. పరువు ప్రతిష్ట ఏం అక్కర్లే, పరువు ప్రతిష్ట పనే లేదు. ఎంత చెడ్డ పని అయినా చేయొచ్చు, ఎంత ఘోరమైనా చేయొచ్చు. ఇది ఇప్పుడు కీర్తి. అది కీర్తి అండి. కీర్తి అంటే అది కాదు మన శాస్త్రం దృష్ట్యా. కీర్తి అంటే సత్కర్మలు ఆచరించి సత్కర్మాచరణ ద్వారా వచ్చేటువంటిది కీర్తి. ఇప్పుడు ఇదంతా సుయశస్సు కాదు, మంచి కీర్తిగా దుష్టమైనది. సో దాని వెంట వెంపర్లాడుతున్నారు జనాలు. ఎక్కువ అందరికీ నేను తెలియాలి అంతే, ఎలా తెలియాలి అనేది కాదు ప్రధానం. అవునా? కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి విశేషమైన గుణముల చేత, సాత్విక చేత వచ్చే కీర్తి నిజమైన కీర్తి. ఈ కీర్తి తొందరగా రాదండి. ఎంతో కాలం కృషి చేయగా చేయగా చేయగా, సాధన చేయగా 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 ఆ గుణములు ఎలాగంటే ఒక పువ్వు ఎంత సున్నితంగా నెమ్మదిగా వికసించి మంచి పరిమళాన్ని సౌందర్యాన్ని ఇస్తుందో, ఈ కీర్తి కూడా చాలా కృషి చేతనే వస్తుంది. ఇది ఎప్పటికీ ఉంటుంది, ఇట్లా వచ్చి అట్లా పోయేది కాదు. ఇది పత్రికా విలేకరులు రాస్తే పేపర్లో వచ్చే కీర్తి కాదు, టీవీ అడ్వర్టైజ్మెంట్ల వల్ల వచ్చేది కాదు. ఎవరి ఎవరి ప్రమేయము లేకుండా కేవలం సత్కర్మాచరణ కదా అది ఉంటుంది. అలాంటి వాళ్ళ పేర్లే శిలాక్షరముల మీద లిఖించబడతాయి. శిలాక్షరములు ఎప్పుడు వాళ్ళని తలుచుకుంటారు సమాజం. అవునా? అది కీర్తి. ఇప్పుడు గాంధీ మహాత్ముడు ఉన్నారు, అవునా? త్యాగి. ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పటికీ పెట్టుకుంటున్నావా? దండం పెట్టుకుంటున్నావా? ఎందుకని? అది కీర్తి. ఎంతో మంది పుట్టారు, పోయారు, తలుచుకోవట్లేదా? శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అవునా కాదా? సీతాదేవి ఎప్పుడూ చిరస్థాయిగా నిలబడిపో, చిరం చిరంజీవులు అనకూడదు, చిరస్థాయి అంతే, శాశ్వతంగా ఉంటారు. దేనివల్ల? సత్కర్మ ఆచరణ వల్ల, ధర్మాచరణ వల్ల కదా శాశ్వతం. ఇది కీర్తి. ఎప్పుడు వస్తుందండి? చూడండి, ఇలా కీర్తి పొందిన వాళ్ళందరూ కూడా భగవత్ సంబంధమైనటువంటి గుణములతో ప్రకాశించిన వారు. అవునా? భగవత్ సంబంధం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు ఒకటి చూపించండి, కీర్తి పొందిన వాళ్ళు ఉండరు. వాళ్ళు ఇదిగో ఇలా కాలగర్భంలో అలా కలిసిపోయే వాళ్ళే. కానీ చరిత్ర పుటముల్లో స్థిరంగా నిలిచేవాడు ఎవరు? సత్కర్మాచరణ చేయగలరు. ఇది ఈ కీర్తి సంపాదించాలంటే చాలా చాలా టైం పడుతుంది. చెడ్డ పనులు చేసి పేరు సంపాదించడానికి ఎక్కువ టైం పట్టదు. ధర్మాచరణ ఎన్ని ఒడిదొడుకులైనా ఎదుర్కొని కష్టపడి భగవత్ సంబంధమైనటువంటి ఇదిలో ఉండేటువంటి వాడి యొక్క కీర్తే నిలుస్తుంది. అవునా? వాళ్ళ అమృతులు. అందుకే అజరామరులు అంటారు చూడండి. అజరామరం అంటే ఏంటి?
ఆ ఎప్పుడూ ఉంటారు. అమరం అంటే మరణము లేదు. శరీరాలు పోతాయి, వాళ్ళు ఉంటారు సమాజంలో. వాళ్ళ యొక్క పేరు చెప్పుకుంటాం, వాళ్ళు చెప్పింది చేసింది తలుచుకుంటాం. ఇది కీర్తి. శ్రీ, శ్రీ అంటే మామూలుగా శోభ లేక సంపద అని అర్థం. శ్రీ, అసలు శ్రీ అనే పదానికి కేవలం సంస్కృత డిక్షనరీ చూసినా ఇన్ని అర్థాలు ఉంటాయి. శ్రీ అంటే ఏదైతే శ్రేయస్కరమో, ఏదైతే శోభాయమానమో, ఏదైతే మంచి అనేది ఉందో అవంతా శ్రీ కిందికి వస్తాయి. ఇంకా ఉపనిషత్తుల పరంగా చూసినప్పుడు, పౌరాణికంగా చూసినప్పుడు స్త్రీ అంటే ఓ శక్తి. స్త్రీ అంటే ఎవరంటే భగవంతుడు అవతరించినప్పుడు ఏ అవతారం భగవంతుడు తీసుకున్నా ఆయనతో పాటు సహధర్మచారిణిగా అవతరించేటువంటి ఇచ్ఛాశక్తి స్వరూపమే స్త్రీ. భగవంతుడు ఒక సంకల్పం తీసుకొని ఒక రూపాన్ని ధరిస్తాడు. మరి ఆయనకి ఆయన కార్యాన్ని నెరవేర్చాలంటే ఏమవుతుంది? ఈ ప్రకృతి అమ్మవారు కూడా ఆమె ఆమె ఏం చేస్తుంది? ఆమె స్త్రీ రూపం, స్త్రీ శక్తి ఆ ఏదో ఒక రూపంలో ఆయనతో పాటు అవతరిస్తుంది, ఆయనకు అనుగుణమైన రూపాన్ని ధరిస్తుంది. అసలు స్త్రీ అది. తత్సంబంధమైనవన్నీ స్త్రీయే. అందుకే శ్రీ మహావిష్ణువు యొక్క పత్ని ఎవరు? శ్రీ. అందుకని ఆయన్ని ఆమె ఏమన్నా శ్రీయపతి, శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థిన శ్రీయపతి, శ్రీయకాంతుడు శ్రీ. భగవంతుడితో ఎప్పుడు నిరంతర నిత్యానపాయిని శ్రీ. తత్సంబంధమైన గుణములు కలిగినదంతా కూడా స్త్రీయే. స్త్రీ అంటే కేవలం డబ్బులే కాదండి. తర్వాత శ్రీ వాక్కు అందరికీ తెలుసు. వాక్కు ఎవరు? సరస్వతి యొక్క అంశ వాణి. వాణి అంటా కదా, పదం యొక్క రూపాంతరమే వాణి. కాబట్టి వాక్కు ఒక శక్తి. స్మృతి జ్ఞాపక శక్తి. మేధ, మేధ అంటే ఏంటి? ధారణ, చాలా ధారణ ఉండి ధారణ బుద్ధిలో నిలిచి అవసరమైనప్పుడు సమయానికి గుర్తు రావాలి, అది మేధ. ఏవేవో జ్ఞాపకాలు ఉంటాయి, అందరికీ జ్ఞాపక శక్తి లేదేమిటి? అవసరమైనప్పుడు అవసరమైంది స్ఫురణ ఉండటమే మేధ. అదేదో అదేంటి అదేంటి చెప్పండి, అదే అదేదో ఉందండి నాకు గుర్తురా ఉందండి మొత్తానికి, అది ఉంటది ఎక్కడో, సమయానికి రావాలిగా. ఇది మేధ. జనరల్గా జ్ఞాపకం ఉండటం వేరు, మేధ అంటే సమయానికి స్ఫురణ రావాలి, అది మేధ. టక్కున అట్లా స్ఫురణ కావాలి, మేధ. ధృతి కార్యాన్ని కానీ ఒక గొప్పతనాన్ని సాధించడానికి కావలసిన సాత్వికమైనటువంటి ఒక పట్టుదల, మూర్ఖము మొండి పట్టుదల కాదు. ధృతి, క్షమ, ఇది కూడా చెప్పుకున్నాం ఇంతకు ముందు. అహింస, సమత, తుష్టి, వాటి క్షమించేటువంటి ఒక గుణం, భరించేటువంటి గుణం, తితిక్ష గురించి చెప్పినప్పుడు చెప్పుకున్నాం. ఈ గుణములన్నీ కూడా భగవత్ సంబంధమైనటువంటి సాధన చేస్తున్న వాడికి సాత్విక గుణము వచ్చినప్పుడు, సాత్వికం పెరిగినప్పుడు ఇవి సహజంగా వ్యక్తమవుతాయి. సో నారి అంటే ఎవరు ఇక్కడ? భగవంతుడితో సంబంధం పెట్టుకొని భక్తి జ్ఞానములతో సాధన చేసేవాళ్లే. సో వాళ్ళల్లో ఉండే ఈ విశేష గుణములన్నీ కూడా ఎవరు? భగవంతుడే, భగవద్గుణములే. ఇవన్నీ కూడా ఇందులో అన్నీ ఉండొచ్చు, ఒకటైనా ఉండొచ్చు, కన్నా అన్నైనా ఉండవచ్చు. అవునా? అది చెప్పాడు ఆయన. కాబట్టి సహజంగా ఏంటంటే సహజంగా వచ్చేవి ఇవన్నీ ఎప్పుడు అందరిలో రావుగా, భగవత్ సంబంధమైన. ఇప్పుడు ఈ గుణముల్లో చూడండి, ఇది బాగా పరిశీలించండి, ఆలోచిస్తే స్మృతి, మేధ, ధృతి ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి మనిషికి? ఇప్పుడు పట్టుదల కొంతమందికి ఉంటుంది, మూర్ఖ పట్టుదల, మొండి మొండి పట్టుదల ఉంటుంది. కానీ భగవంతుని పొందాలి అనేటువంటి చేసే పరిశ్రమ, కృషి ఉంది చూసారా, అది సాత్వికము. అది ఎవరికి వస్తుంది? ఆ సంబంధం పెట్టుకున్న వాడికి. అందరిని చేయమన్నాడు చూద్దాం, చేయలేరు, అసలు లక్ష్యమే ఉండదు. సో ప్రతిదీ మనం చూసినప్పుడు భగవద్గుణములే. అందుకని ఇది కేవలం స్త్రీలల్లో ఉండే గుణములు కాదు, ఈ స్త్రీలింగ పదములు ఇవన్నీ స్త్రీ వాచకములు తప్ప మరొకటి కాదు. అందుకు ఇంకోటి గురుదేవులు ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఈ గుణములు ఏ స్త్రీలో ఉంటాయో ప్రత్యేకంగా కొన్నైనా వాళ్ళు విశేషముగా అవుతారు, షైన్ అవుతారు, అంటే విశేషముగా కనిపిస్తారు వీటిల్లో. ఉదాహరణకి శ్రీ అంటే మంచి శోభ, ఆ తర్వాత స్మృతి జ్ఞాపక శక్తి, ధృతి, క్షమ, ఇవన్నీ కూడా ఒక స్త్రీలో ఉన్నాయనుకోండి. సపోజ్ ఆవిడ సామాన్య స్త్రీ కాదుగా, ఆవిడ గొప్ప ఎంతో సాత్వికమైన ధర్మ ధర్మనిష్ట, ఏదో ఒక ధర్మనిష్ట కలిగిన వాళ్ళు కానీ, లేకపోతే భగవంతుడికి పూర్తిగా శరణాగతి పొందిన వాళ్ళలో ఇవి కనిపిస్తాయి, ప్రత్యేకంగా కనిపిస్తాయి. అని వాళ్ళు స్త్రీలైనా ఇంకా ఎక్కువ వాళ్ళకి ఇది విశేషమైనటువంటి ఆదరణ జరుగుతుంది అని కొంతమంది వ్యాఖ్యానిస్తారు. ఇలా రకరకాలుగా వీటికి ఉన్నాయి. ఏవైనా భగవద్గుణములే, ఇవన్నీ భగవద్గుణములే, అవి తానే. ఇవి ఎక్కడ కనిపించినా అది పురుషుల్లో కనిపించవచ్చు, స్త్రీల్లోనూ కనిపించవచ్చు.
కానీ ఈ గుణములు వ్యక్తం కావడానికి మూలం భగవంతుడే. భగవత్ సంబంధమైనటువంటి వాళ్ళల్లోనే ఇవి విశేషంగా కనిపిస్తాయి. ఏవి? ఈ గుణాలు. తర్వాత బృహత్ సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. వేదానాం సామవేదోస్మి చెప్పారు ఇందాక. వేదముల్లో సామవేదం, ఇక్కడ సామ్నాం బృహత్ సామం. సామవేదములో సామములు ఉంటాయి, ఋగ్వేదంలో రుక్కులు ఉంటాయి, యజుర్వేదములో యజస్సులు ఉంటాయి. అలాగే ఇక్కడ సామవేదములో ఉండే సామములు అనేకం ఉన్నాయి. మన మంత్రాలు అంటారు చూడండి, అలా వాటిని సామములు అంటారు. వాటిల్లో బృహత్ సామం అని ఒకటి ఉందట, పెద్దది. ఉపనిషత్తులో బృహదారణ్యక అట్లాగా బృహత్ సామం అది చాలా పెద్దది అని చెప్తారు. అందులో కూడా మనకి ఛందస్సులు ఉన్నాయి. ఈ ఛందస్సులో త్రిష్టుపు ఛందస్సు, అనుష్టుపు ఛందస్సు ఇలా చాలా ఉన్నాయి. పంక్తి ఛందస్సు ఉన్నాయి సంస్కృత ఛందస్సుల్లో సంస్కృత ఛందస్సుల్లో అందులో బృహతి అనే ఒక ఛందస్సు ఉంది. బృహతి అనే ఒక ఛందస్సు పేరు. ఆ బృహత్ ఛందస్సులో రచించబడినటువంటి సామములు చాలా గొప్పవిగా చెప్పబడతాయి. అందుకని బృహత్ సామం అని చెప్పాడు. తర్వాత ఛందస్సుల్లో మళ్ళీ గాయత్రి ఛందస్సు తాను అనేక ఉన్నాయి ఛందస్సుల్లో. అందులో గాయత్రి అనేది ఛందస్సు, ఛందస్సు పేరు గాయత్రి. మన అమ్మవారిని గాయత్రి అని కూడా అంటున్నాం. అమ్మవారి పేరు కూడా గాయత్రి. ఎందుకు? గాయ ఈ మంత్రానికి అధిదేవత కాబట్టి ఆమె గాయత్రి దేవి అంటున్నాం. కానీ ఛందస్సు పేరు గాయత్రి. ఏం మంత్రము అందరికీ తెలిసిన ఓం భూ భువ భూర్భువ సువహ ఆ మంత్రం. ఆ మంత్రము ఈ మూడు మూడు ఉన్నాయి కదా వ్యాహృతులు, భూ భువ సువహ. ఈ వ్యాహృతులు తర్వాత కలపబడినాయి. వ్యాహృతులు లేకుండా తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు అక్షరాలు మూడు పాదములు ఉన్నాయి. ఒక్కో దాంట్లో ఎనిమిది అక్షరాలు ఉంటాయి. ఈ మూడు పాదములతో ఒక్కో దాంట్లో ఎనిమిది అక్షరాలు ఉంటే దాన్ని గాయత్రి ఛందస్సు అంటారు.
సో ఈ మంత్రము ఈ ఛందస్సులో దర్శింప విశ్వామిత్ర మహర్షి దర్శించారని చెప్తారు. కాబట్టి ఈ ఛందస్సు చాలా శ్రేష్టమైనది. అసలు మంత్రం పేరు సావిత్రి మంత్రం. ఏంటండి పేర్లు? పేర్లు కాదు, మంత్ర అధిదేవతలు. సావిత్రి అంటే సవితృదేవతకు, సవితృదేవతకు సంబంధించిన తత్ సవితుర్వరేణ్యం అన్నా కదా. సవితృదేవత ఎవరు? సృష్టించేటువంటి ఒక శక్తి, సవితృ శక్తి, సూర్యమండలానికి అధిష్టాన దేవత అని చెప్తారు కదా. సో సావిత్రి శక్తికి సంబంధించింది, ఛందస్సు గాయత్రి అని, అందుకే గాయత్రి ఛందసామహం అంటారు. ఈ మొత్తానికి అధిదేవత గాయత్రి దేవత మళ్ళీ మనకి లలితా సహస్రనామాల్లో వస్తుంది. గాయత్రి దేవి స్వరూపం ఏంటో కూడా చెప్తాడు అవన్నీ కూడా. సో మొత్తానికి ఛందస్సుల్లో గాయత్రి, ఎందుకంటే ఈ మంత్రము సర్వ మంత్రములకు మాతృ శక్తి లాగా, అంటే తల్లి లాంటిదట గాయత్రి. ఏంటండి తల్లి తల్లి? ఏం లేదు, గాయత్రి మంత్రంలో ఒక విశేషమైనటువంటి ప్రార్థన ఉంది. ప్రార్థన కానీ ఇన్వకేషన్ కావచ్చు. బుద్ధిని ప్రచోదనం చెయ్యమని ప్రార్థన చేస్తాడు అక్కడ. లేకపోతే ఏ బుద్ధిని ఏ పరమాత్మ ప్రచోదనం చేస్తున్నాడు, భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. భర్గ అంటే ఎవరు? ప్రకాశమానమైన వాడు, ప్రకాశం ఇచ్చేవాడు. కాబట్టి ఎవరైతే మా బుద్ధికి ప్రకాశమానమైన ఉన్నాడో, ఇస్తున్నాడో ఆయన ప్రచోదనం చెయ్యుగాక. ప్రచోదనం చేయటం అంటే ఏంటి? మా ధీశక్తిని, ధీ పటిమను కదా, బుద్ధిని ఏం చేయాలి? ఇంకా ఎక్కువగా సూక్ష్మముగా వ్యాపకంగా అయ్యేలాగా చేయమని అడుగుతున్నాడు అక్కడ. చేయునుగాక అనే ప్రార్థన, అవునా కాదా? అందుకు ఉపనయన సంస్కారములు పొంది కదా ఉన్నటువంటి ప్రతి వాడు కూడా ఈ గాయ గాయత్రి మంత్రం చెయ్యాలి కంపల్సరీగా అని చెప్పాడు. ఇది చేసిన తర్వాత మిగతా మంత్రానుష్ఠానాలు చేసుకోవచ్చు అంట. ఎందుకని చెప్పాడు? మిగతా మంత్రానుష్ఠానములకు కానీ దేనికి కానీ కావలసిన మూలమైనటువంటి ధీ బుద్ధి ప్రచోదనం జరగటం అని చూసారా, అది ఈ మంత్రం వల్ల జరుగుతుంది. అందుకు చెప్పాడు. మనం ఏ పని చేయాలన్నా మన ఇది ఉండాలా అక్కర్లేదా? బుద్ధి ప్రచోదనం అవ్వాలా అక్కర్లేదా? బుద్ధి సూక్ష్మంగా అవ్వాలా అక్కర్లేదా? బుద్ధి తేజవంతం అవ్వాలా అక్కర్లేదా? అదే గాయత్రిలో ఉంది. అందుకు మిగతా ఏ కార్య సాధనకైనా ఇది మూలం అని చెప్పాడు. మాత అంటే మన తల్లిలాగా అని చెప్పారు. ఈ ఛందస్సు పేరు గాయత్రి. మాసానాం మార్గశీర్షోహం. మనకి పన్నెండు మాసములు ఉన్నాయి. ఈ పన్నెండు మాసములలో ఇప్పుడు ధనుర్మా మన మార్గశీర్షంలో ఉన్నాం. ఈ మార్గశీర్షము మార్గశిర మాసం చాలా ప్రముఖం. శీర్షం అంటే తలమానిక ఉన్నతమైన, ఎందుకని మార్గశిరం అత్యంత పుణ్యప్రదం అంటారు. విష్ణు ప్రధానం, విష్ణు ముఖ్యముగా ఇక్కడ ఆరాధించబడతాడు. కార్తీకంలో అయినా శివకేశవులకు సమానమైన ప్రాధాన్యత ఉంది. మార్గశిరం మాత్రం ప్రత్యేకముగా విష్ణు భగవానుణ్ణి ఆరాధించటం, ధనుర్మాసం దీక్ష పూనటం, ఇవి చాలా ఉన్నాయి ముఖ్యంగా ఇది మార్గశిరములో. ఇంకోటి కూడా కాత్యాయని వ్రతం చేశారు ఎవరు గోపికలు ఈ మార్గశిరంలోనే. అలా అనేకమైన ఉన్నాయి. కాత్యాయని వ్రతం మార్గశిరంలో చేస్తారు. సో మార్గశిరం ఏమిటి అంటే అన్ని విధాలుగా చలి కాదు అక్కడ ప్రధానము, పుణ్యప్రదమైనటువంటిది అది తానే. అందుకే భగవంతుడు విష్ణు విష్ణుదేవుణ్ణి ఆ మార్గశిరంలో విశేషముగా పూజిస్తారు. రుసు ఋతూనాం కుసుమాకరః అందరికీ తెలుసు. ఆరు ఋతువులలో కుసుమాకరుడు వసంత ఋతువు తాను. వసంత ఋతువు ఎలా ఉంటుంది? మిగతా అన్ని ఋతువుల్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, కానీ వసంతము ప్లెజెంట్ గా శోభాయమానంగా ఉంటుంది వసంతం. అవునా? ఎవరైనా సరే ఏదైనా వచ్చిందనుకోండి, ఆ ఏంటి వసంతం వచ్చినట్టుందండి అంటారు. అంటే ఏంటి? ఆనందం, ప్లెజెంట్ గా ఉంటుంది. వసంత ఋతువే అలాంటి సీజన్. ఎక్కువ ఎండ ఉండదు, ఎక్కువ చలి ఉండదు, వర్షాలన్నీ అయిపోతాయి కదా. అప్పుడు గుమగుమలాడే పూలు వస్తాయి, మంచి మధురమైన ఫలాలు వస్తాయి కదా. అవన్నీ అందుకని ప్రకృతి అంతా కూడాను చక్కగా కొత్త చిగుర్లు వేసి అందంగా కనిపిస్తుంది ప్రకృతి. అందుకని వసంత ఋతువు తాను the best.